బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు పోలీసులు షాక్ ఇచ్చారు. నల్గొండలో కేటీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు రేపు నిర్వహించిన తలపెట్టిన రైతు మహాధర్నాకు పోలీసులు చివరి నిమిషంలో అనుమతి నిరాకరించారు. దీంతో రేపటి రైతు మహాధర్నాను బీఆర్ఎస్ వాయిదా వేసుకుంది. రైతు మహాధర్నాకు అనుమతి నిరాకరించడాన్ని సవాలు చేస్తూ బీఆర్ఎస్ హైకోర్టును ఆశ్రయించింది. హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. హైకోర్టు తీర్పు ఇచ్చే వరకు కేటీఆర్ రైతు మహాధర్నాను వాయిదా వేయనున్నట్లు సమాచారం. అయితే బీఆర్ఎస్ చేయ తలపెట్టిన రైతు మహాధర్నా కారణంగా క్లాక్ టవర్ సెంటర్లో ప్రజలకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుతాయని, ట్రాఫిక్ కూడా అంతరాయం కలుగుతుందని పేర్కొంటూ పోలీసులు అనుమతి నిరాకరించారు. సంక్రాంతి సెలవులు ముగిసిపోయిన నేపథ్యంలో సొంత గ్రామాలకు వెళ్లిన వారంతా తిరిగి హైదరాబాద్ బాట పట్టగా ఆ సమయంలో ధర్నా చేయటం వల్ల వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలున్నాయని పోలీసులు తెలిపారు. ఎన్నికల సమయంలో రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నల్గొండలో బీఆర్ఎస్ రైతు మహాధర్నా తలపెట్టిన సంగతి తెలిసిందే. పట్టణ కేంద్రంలోని క్లాక్ టవర్ సెంటర్ వద్ద నిర్వహించిన తలపెట్టిన ఈ ధర్నాకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరు కానున్న నేపథ్యంలో పార్టీ నాయకులు ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. కానీ పోలీసులు చివరి నిమిషంలో ఇచ్చిన ట్విస్టుతో ధర్నా వాయిదా పడింది. ధర్నాకు అనుమతి నిరాకరించడం పట్ల బీఆర్ఎస్ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.